బీసీల కులగణన చేయాలన్న మోడీ ప్రభుత్వ నిర్ణయం చరిత్రాత్మకమన్నారు BJP MP R Krishnaiah. Congress ఒత్తిడితోనే కాదు, బీసీల పోరాటంతోనే కుల గణన జరుగుతుందన్నారు. బీసీల మీద ప్రేమతో రేవంత్ సర్వే చేయలేదని, రాజకీయాల కోసమే చేశారని విమర్శించారు. రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మంత్రివర్గంలో బీసీలకు ఎందుకు మంత్రి పదవులు ఇవ్వలేదని ప్రశ్నించారు. కులగణనపై తాను సుప్రీంకోర్టులో వేసిన కేసును ఉపసంహరించుకుంటానని తెలిపారు.
ఏం లాభం? బీసీ కులగణన బీసీలే కాదు, కులగణన చేపట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయించడము చరిత్రాత్మకమైనటువంటి అంశం. 26 ఏళ్లలో కూడా ఎవరు కూడా ధైర్యాన్ని చేయలేకపోయారు. కానీ నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాలు, మేము మా బీసీ సంఘాల, బీసీ నాయకుల యొక్క అభిప్రాయాలను తీసుకొని దానివల్ల బీసీలకు ఏం లాభం అవుతుంది, ఈ కులాలను ఎట్లా అభివృద్ధి చేయాలనేటువంటి దాన్ని డీప్గా ఆలోచించి ప్రకటించారు. రేవంత్ రెడ్డికి నేను ఒకటి ప్రశ్న చేస్తున్నా, మీరు బీసీది జనాభా లెక్కలు తీసిరు ఓకే, మీ మంత్రివర్గంలో ఎంతమంది బీసీలకు ఇచ్చారు మా బీసీలకు అని నేను అడుగుతున్నా. చేసి జనాభా లెక్కలు తీయాలని చెప్పి సుప్రీంకోర్టు ఇప్పటికీ కేసు ఉంది. ఇప్పుడు తొందర లోపల ప్రభుత్వం.